ప్రభువైన యేసుక్రీస్తు వారు సత్యమైనప్పుడు, ఆయన నిజమైన దేవుడైనప్పుడు, ఆయన గూర్చి తెలియనటువంటి ప్రపంచానికి సమాచారం వెళ్ళాలి.
అంటే ఇప్పుడు మీరు కంపారిజన్ ఎలా చేశారంటే, ఒక వస్తువు దగ్గర నుంచి ఒక దేవుడికి ముడిపెట్టేశారు.
వాళ్ళకై వాళ్ళు తెలుసుకొని. అవును.
అది ఎలా సాధ్యం? దేవుడికి ఒకరేమి నేను నీ కోసం ఇది చేస్తాను, ఇది చేస్తానని ఆయనకు చెయ్యక్కర్లేదు. ఆయన సత్యమైన వాడైతే ప్రతి ఒక్కరు ఆయన దగ్గరికి వెళ్తారు తప్ప, మీరందరూ దూతల్లాగా కూర్చొని మీరిక్కడికి రండి, మీరిక్కడికి రండి అని చెప్పే అవసరం లేదు కదా అని.
అదే అమ్మా చెప్తున్నాను. నేను చెప్పింది ఒక వస్తువు గురించి కాదు, ఒక మనిషి ప్రాణాన్ని కాపాడే మెడిసిన్ గురించి చెప్పాను. మనకు అరవై డెబ్బై ఎనభై తొంభై సంవత్సరాల జీవితకాలం ఉంటే ఇందులో వచ్చేటువంటి ఈ ప్రాణాంతక పరిస్థితుల నుంచి కాపాడే మెడిసిన్ అన్నది సమాజంలోకి వెళ్ళడం ఆలస్యమయ్యే కొద్దీ మనుషులు చనిపోయారు. అయితే నేను మాట్లాడుతున్న ప్రభువైన యేసుక్రీస్తు గురించి, నిత్యత్వాన్ని గురించి, ఎటర్నిటీ గురించి, మనం మరణించిన తర్వాత ఉండేటువంటి పరిస్థితుల గురించి.
హ్మ్.
మనమంతా పాపం అనే రోగంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు, పాపులు పాపులు అని బైబిల్ చెప్పింది. కనుక ఈ పాపానికి మెడిసిన్ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అయినప్పుడు, ఆయన సిలువైనప్పుడు ఆయన్ను గూర్చిన సమాచారం ప్రపంచానికి వెళ్ళాలి. ప్రపంచానికి మనిషి తనంతట తాను సత్యాన్ని ఎప్పుడు వెదకడు.
ఓకే. సరే నాకర్థం ఓకే. మీరు చెప్పింది నాకర్థమైంది. ఓకే. మీరు సత్యాన్ని పె ప్రచారం చేయాలి, దేవుడిని చూపించాలని చేస్తున్నారు. కానీ చేసే పద్ధతనేది కరెక్ట్‌గానే చేస్తున్నారా? అంటే ఒక పని చేయాలంటే ఒక మార్గం ఉంటుంది. ఆహ్, ఆ కరెక్ట్ మార్గాన్ని మీరు ఎంచుకున్నారనుకుంటున్నారా? అంటే మీ దేవుడు కరెక్ట్ కాదు. మా దేవుడే సత్యమైన వాడు. మిగిలిన దేవుళ్ళెవరు దేవుళ్ళు కాదు. ఇదనేది కరెక్టా? ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం వాళ్ళకు నచ్చిన దేవుడిని, వాళ్ళకి నచ్చిన మతాన్ని ప్రచారం చేసుకునే హక్కుంది.
అవునమ్మా.
కానీ ఎదుటి వారి మతాన్ని, దేవుడిని తిట్టే హక్కనేది లేదు. కానీ ఎందుకని ఇలా ఏ ధైర్యంతో ఇలా చేస్తున్నారంటారు?
ఓకే, ఒకటమ్మా, మీరు చెప్పిన దాంట్లో కొంచెం వాస్తవం కూడా ఉంది, లేకపోలేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అపోస్తుల్ని ప్రపంచాన్ని పంపిస్తూ చెప్పిన మాట ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షింపబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది అని చెప్పడం జరిగింది. యేసుప్రభు ఎప్పుడు కూడా వారి మతాలకు సంబంధించిన దేవుళ్ళను గూర్చి మీరు మాట్లాడండి అని యేసుప్రభు చెప్పలేదు. యేసుప్రభు చెప్పింది ఏంటంటే, నా సువార్తను గూర్చి, అంటే నా మరణ సమాధి పునరుద్ధానాలను గూర్చి ప్రకటించండి. ఈ నా సిలువను గూర్చి ఎవరైతే నమ్మి బాప్తీసం పొందుతారో వాళ్ళు రక్షింపబడతారు, ఎవరైతే నమ్మరో వాళ్ళు శిక్షించబడతారు అని యేసుప్రభు చెప్పాడు. అయితే కొంతమట్టుకు ఆయా ప్రాంతాల్లో ఈ మిగిలినటువంటి విశ్వాసాల జోలికి వెళ్ళి అలా వారిని కోపానికి రేకెత్తించి అలా కొంతమట్టుకు దుర్వినియోగం జరుగుతున్న మాట కొంతమట్టుకు వాస్తవం. కానీ అన్ని చోట్ల అలా జరగట్లేదు.
మరి అలా చేస్తున్న వాళ్ళని ఇప్పుడు క్రిస్టియన్స్ అనాలా? నాన్ క్రిస్టియన్స్ అనాలా?
వాళ్ళు క్రిస్టియన్సే, కాకపోతే అవగాహన రాహిత్యం.
ఓకే.
క్రిస్టియన్సే బట్ అవగాహన రాహిత్యం. వాళ్ళ మీద నేను కూడా ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాను.
అంటే క్రిస్టియన్స్‌లో కూడా రకాలున్నారా?
క్రిస్టియన్స్ రకాలంటే ఏ విధంగా అమ్మా?
అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా! వాళ్ళకి కొంత లేదు.
అవగాహన రాహిత్యం అంతే.
అదే వీళ్ళలో కూడా రకాలున్నారా?
ఆ రకాలని కాదు, అవగాహన రాహిత్యం అంటే సరైన టీచింగ్ లేకపోవడం.
ఓకే.
వాళ్ళు
దేవుడి దగ్గర టీచింగ్ ఏంటండి?
అంటే ఇప్పుడు నేను వచ్చేటప్పుడు బైబిల్ తీసుకొచ్చాను కదమ్మా, ఇది వెయ్యి ఇరవై ఒక పేజీలమ్మా.
ఆ!
ఇది సాధారణంగా అంటే అవగాహన లేని వాళ్ళకి, అంత పరిజ్ఞానం లేని వాళ్ళకి ఇది అర్థం కాదమ్మా. బైబిల్ అన్నది ఇది అర్థం కాదు, చాలా కష్టంతో కూడుకున్నటువంటి పుస్తకం ఇది. దీన్ని సరిగ్గా టీచ్ చేయాలి, సందర్భ సహితంగా టీచ్ చేసినప్పుడు ఇది అర్థమవుతుంది. కాబట్టి అలాంటి సరైన టీచింగ్ చేరని వాళ్ళు, మేము గతంలో ఈ దేవుని నమ్ముకున్నాం కదా, ఇప్పుడు యేసుప్రభు నమ్ముకున్నాం కదా, అక్కడికి ఇక్కడికి తేడా చెబితే ప్రజలు యేసుప్రభు దగ్గరికి వస్తారనే ఉద్దేశంతో ఇవి దేవుళ్ళు కాదు అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ అలా వారి మత గ్రంథాలకు దూరి వాళ్ళ దేవుళ్ళ గురించి మాట్లాడినప్పుడు ఫ్యాక్ట్ అండ్ ఫీలింగ్ అని రెండు ఉంటాయి ప్రతి మనిషికి. ఫ్యాక్ట్ అండ్ ఫీలింగ్ అని రెండు ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు మీరు నన్ను మీ నాన్న త్రాగుడు పోతున్నారు అనుకోండి, అది ఫ్యాక్ట్ అయినా సరే నాకు ఫీలింగ్ అడ్డొస్తుంది, మా నాన్న మా నాన్నని అనిందేంటి అని కోపం వస్తుంది. ఆ కోపంలో ఈ ఫ్యాక్ట్ని మర్చిపోతాను. ఇప్పుడు ఇతర దేవతల జోలికి వెళ్ళినప్పుడు వాళ్ళు అది నిజమో కాదో ఆలోచించేటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ ఎక్కువ శాతం మంది మా దేవుణ్ణి అన్నారని ఒక ఫీలింగ్లోకి వస్తారు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తుని ప్రకటించేటప్పుడు యేసు ప్రభు ఎందుకు సిలువ మీద ప్రాణం పెట్టాల్సి వచ్చింది, యేసు ప్రభుకి మనకి సంబంధం ఏంటని చెబితే వాళ్ళు నమ్ముతారా నమ్మదా అనేది వాళ్ళ వ్యక్తిగత విషయానికి వదిలిపెట్టచ్చు. కానీ చాలామంది ఇలా మీరు చెప్పినట్టుగా ఇతర గ్రంథాల్లోనికి ఇతర దేవతల జోలికి వెళ్ళి వారి ఫీలింగ్, వారి కోపానికి, వారి మనోభావాలు దెబ్బతినేట్టుగా చేయడం ద్వారా కోపానికి గురై అలా యేసు ప్రభు మీద ఒక వ్యతిరేక ధోరణి వస్తుంది. కానీ వాస్తవానికి నిజంగా సువార్త చేయాల్సిన పని పద్ధతి ఏంటంటే యేసు ప్రభు ఎందుకు సిలువ మీద ప్రాణం పెట్టాడు అన్న చెప్పినప్పుడే అది నిజమైన సువార్త అవుతుంది. అయితే కొంతమంది అవగాహన రాహిత్యం వల్ల ఇలా చేస్తున్నారు. వాళ్ళు క్రిస్టియన్సే కాకపోతే అవగాహన సరైన అవగాహన లేకపోవడం.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇంకొకటి అంటే దేవుడు విగ్రహారాధన మీరు చెయ్యరు.
చెయ్యమమ్మ.
క్రిస్టియన్స్ ఒరిజినల్ క్రిస్టియన్స్ ఎవ్వరు కూడా విగ్రహారాధన అనేది చెయ్యరు.
అవునమ్మా,
కానీ కొన్ని కొన్ని పెద్ద పెద్ద చర్చిల్లో చూస్తే విగ్రహాలే పెడుతున్నారు.
అవునమ్మా,
ఆ విగ్రహాలు పెట్టడం, మేరీ మాత దగ్గర ఆహ్, అగరొత్తులు పెట్టడం, కొబ్బరికాయ పెట్టడం, దండలేయడం ఇవన్నీ చేస్తున్నారు.
అవునమ్మా,
అంటే ఒక్క రకంగా ఇంకొకటి బతుకమ్మలు. మీకు తెలిసే ఉండొచ్చు.
అవునమ్మా, అవును,
క్రిస్టియన్స్ బతుకమ్మ చేసుకోవడం, తలనీలాలు ఇవ్వడం, మోకాళ్ళ మీద నడిచెళ్ళడం.
అవును, అవును,
అంటే ఒక విధంగా క్రిస్టియన్స్ అంతా కూడా ఒక మాయ చేస్తున్నారా? ఇప్పుడు christianity లో ఏమీ ఉండదు. జస్ట్ వెళ్ళడం, ప్రేయర్ చేసుకోవడం అంతే. కానీ సనాతన ధర్మంలో ఎన్నో ఉంటాయి. ఇప్పుడు ఈ కళంతా పోతుంది కాబట్టి ఆహ్, మాకు christianity లో ఇదంతా దొరకదు కాబట్టి కొన్ని సనాతన ధర్మంలోంచి తీసుకెళ్ళి christianity లో పెడితే అక్కడి నుంచి ఇక్కడికి ఈజీగా వస్తారు అనేసి ఇలా చేస్తున్నారంటారా?
<chuckles> అది మీరు ప్రవీణ్ మాటలు విన్నారు, వినండి వినండి చెప్తాను, అర్థమైంది.
అహా! లేదండి. అహా! ప్రవీణ్ మాటలు, అక్కడ శేఖర్ మాటలు కాదండి.
లే లే అలా కాదు.
ఇది ప్రతి ఒక్కరికి ఉన్న డౌట్లు.
ఇలాంటి ఈ విషయం బయటకు వచ్చి ఈ విషయం ఇలాంటి విషయాలు చెప్పేదే ఈ వ్యక్తి ఈ వ్యక్తులు చెబుతారు. వాస్తవానికి ఏంటంటే మీరు ఎంతమంది అన్నారు క్రైస్తవుల్లో రకాలు ఉన్నారా అని అన్నారు కదా.
అని నిజంగా చెప్తున్నాను, ప్రవీణ్ గారు అమ్మతోడుగా ప్రవీణ్ గారి వీడియో నేను చూడలేదు.
లే లే అంటే ఆయన ఎగ్జాక్ట్ పేరు అది కాదు.
<chuckles> అంటే నాకున్న డౌట్స్, సొసైటీలో ఉన్న కామన్ డౌట్
ఇలాంటి విషయాలను బయటికి తీసుకొచ్చి అంటే ఇదో మన సనాతన కాదు చెప్తారు, ఇది సనాతన ధర్మంలో ఉంది, ఇలా దీన్ని వాళ్ళు వాడుకుంటున్నారు అన్నది అది నిజంగా వాళ్ళు అవగాహన రాహిత్యంతో చెప్పారు.
అది కరెక్టే కదా.
నేను చెప్తాను ఇప్పుడు వినండి. క్రైస్తవంలో రక నేను చెప్తాను నేను చెప్తాను బైబుల్ ప్రమాణాన్ని పాటించిన వ్యక్తులంతా అవగాహన రాహిత్యం ఉన్నట్టే.
ఎంతమందికని అవగాహన రాహిత్యం? ఓకే,
బైబిల్ ప్రమాణాన్ని పాటించిన వాళ్ళంతా, బైబిల్లో ఏం చెప్పబడింది దాన్ని పాటించిన వాళ్ళంతా అవగాహన రాహిత్యంలో ఉన్నట్టే. బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పబడిన మాట ఏంటంటే, పైన ఆకాశం ఉందే కానీ క్రింద భూమి ఉందే కానీ భూమి క్రింద ఉండి నీళ్ళ ఉందే కానీ ఏ రూపాన్ని కూడా చేసుకోకూడదు, సాగిల పడకూడదు, నమస్కారం చేయకూడదు, విగ్రహారాధన చేయకూడదు. విగ్రహం అన్నది నీ దేవుడైన యెహోవాకు హేయమైంది, అసహ్యమైంది అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది. మీరు నాకు ఏ రూపాన్ని సాటి చేయగలరు అని దేవుడు డైరెక్ట్గా క్వశ్చన్ అడగడం జరిగింది. అంటే భూమి ఆకాశాలు సృజించిన నాకు ఏ రూపాన్ని పెట్టి నాకు సాటి చేయగలరని దేవుడు స్పష్టంగా అడిగాడు. కాబట్టి బైబిల్ బై విగ్రహారాధన తప్పన్నప్పుడు మరలా ఈ క్రైస్తవ్యం పేరుతో విగ్రహాలు కనబడుతున్నప్పుడు వీళ్ళు బైబిల్ని వ్యతిరేకిస్తున్నటువంటి వ్యక్తులు. మీరు ఇంతకుముందు అన్నారు కదా క్రైస్తవ్యంలో రకాలు ఉన్నారా అని. christianity లో రెండు ప్రధానమైనటువంటి
ఇందాక లేరన్నారు.
చెబుతాను.
<chuckles>
మీరు చెప్ మీరు అడిగింది ఏంటి, సువార్త ప్రకటించే విషయంలో మీరు అన్నారు, అందులో లేరు.
ఓహో!
కానీ
అంటే ఇందులో కూడా పనుల్లో ఒకరు, సువార్తలో ఒకరు.
అలా కాదమ్మా, సువార్త విషయంలో ప్రకటించే విషయంలో అవగాహన రాహిత్యం ఉన్న అక్కడేమీ డివిజన్ లేదు.
ఓకే.
మేజర్గా రెండు డివిజన్స్ అంటే రెండు కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఆర్సిఎం, క్యాథలిక్స్ అంటారు వీళ్ళు ఆర్సిఎం. రెండవది ప్రొటెస్టెంట్స్ అని పిలుస్తారు. ఆర్సిఎం అంటే ఏంటంటే అమ్మ రోమన్ క్యాథలిక్ మిషన్ అని. ఇదేంటి అంటే ప్రారంభంలో అంటే మూడు వందల్లో క్రీస్తు శకం మూడు వందల్లో ఆ ప్రాంతంలో ఏంటంటే యెరూషలేము నుంచి క్రైస్తవ్యం అన్నది రోమ్ ఇటలీకి వెళ్ళింది. అప్పట్లో రోమీయులు పరిపాలిస్తున్నారు కదా ప్రపంచాన్ని, రోమన్ నంబర్స్ వేస్తాం కదా మనం కూడా. ఆ రోమ్ పరిపాలిస్తున్నప్పుడు రోమ్కి వెళ్ళింది. అక్కడ రోమ్ చక్రవర్తి యేసు ప్రభువుని నమ్ముకున్నాడు, క్రిస్టియన్గా మారాడు ఆయన. అయితే ఆయన రోమీయుడు కదా, ఎప్పుడైతే యేసు ప్రభువుని నమ్ముకున్నాడో ఆ ఆయన సింహాసనానికి కొంచెం ఇబ్బంది కలిగింది. ఏంటంటే ఈ వ్యక్తి యేసు ప్రభువుని నమ్ముకున్నాడు, మనోడు కాదు అనేటట్టుగా రాజకీయంలో కొంచెం అలజడి చెలరేగింది. అప్పుడు ఈయన ఏం చేశాడు అంటే అటు రోమన్ కల్చర్ని ఇటు క్రిస్టియన్ కల్చర్ని రెండింటిని క్లబ్ చేసి రోమన్ క్యాథలిక్ అనేది ఒకటి పుట్టుకొచ్చింది. అంటే రోమన్ కల్చర్ ఏంటంటే సూర్యుడిని దేవుడిగా ఆరాధిస్తారు, చంద్రుణ్ణి, వీనస్ని.
ఓకే.
ఈ భారతదేశంలో ఏ విగ్రహారాధన ఉందో ఈ విగ్రహారాధన అంతా వాళ్ళు చేస్తారు అక్కడ రోమన్స్.
ఓకే.
కాబట్టి ఆ విగ్రహారాధన పట్టుకొచ్చి ఆ విగ్రహాల స్థానంలోకి యేసు ప్రభుని, మరియమ్మని వీళ్ళందరినీ తీసుకురావడం అంటే ఇద్దరిని కలిపాడు. ఎందుకని? ఆయన సింహాసనం కోసం.
ఓకే.
అలా మొట్టమొదటి భ్రష్టత్వం సంభవించింది. ఏది? క్రైస్తవ్యానికి. ఈ విగ్రహారాధనని క్రైస్తవం రెండింటి కలపడం ద్వారా.
అలా రోమన్ క్యాథలిక్ మిషన్ వచ్చింది. ఇలా చేయడం తప్పు, విగ్రహారాధన మనం బైబిల్ ఒప్పుకోదు, ఇది క్రైస్తవ్యం కాదు అని ప్రొటెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళని ప్రొటెస్టెంట్స్ అని పిలుస్తారు. ప్రొటెస్టెంట్స్ అంటే ఈ విగ్రహారాధన మీరు చెప్పినటువంటి బతుకమ్మో లేకపోతే ఈ మేరీ మాతనో చెప్తున్నాను, చర్చిని కూడా టెంపుల్లా కట్టేయడము, సిలువ పెట్టడము, ఈ బొమ్మలు పెట్టడము, కాయకర్పూలు అర్పించడము, ఇవన్నీ ఉన్నాయి చూసారా, మీ మోకాల మీద నడుచుకుంటూ వెళ్ళడం, ఇవన్నీ ఇవన్నీ కూడా వీటిని ప్రొటెస్ట్ చేసిన వాళ్ళని ప్రొటెస్టెంట్స్ అని పిలుస్తారు.
ఇప్పుడు చర్చిని గూడా ఒక టెంపుల్‌గా కట్టేస్తున్నారు.
అవి తప్పు అని చెప్పిన వాళ్ళు ప్రొటెస్టెంట్స్ అంటారు. నేను ప్రొటెస్టెంట్ని, మ్యాక్సిమం ఉన్నది ప్రొటెస్టెంట్స్. పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి విగ్రహాలు ఉంటాయి కదా, వాళ్ళని ఆర్సిఎం చర్చ్ అంటారు. వాళ్ళని బైబిల్ ఒప్పుకోదు.
ఓకే.
బైబిల్లో స్పష్టంగా విగ్రహారాధన వద్దు అన్న తర్వాత అదే బైబిల్ విగ్రహారాధన చేస్తే వాళ్ళు క్రిస్టియన్స్ కాదు.
సరే మరిప్పుడు ఇంత చెప్తున్నారు కదా! ఆల్రెడీ వాళ్ళందరి వల్ల christianity కి చెడ్డ పేరొస్తుంది అంటున్నారు.
అవునమ్మా.
మరి మీరెందుకు మార్చలేకపోతున్నారు? అంటే వాళ్ళందరికీ గట్టిగా చెప్పొచ్చు కదా! ఈ పనులన్నీ చేసేవారు christianity కి అరు అనర్హులు. మీరు ఇందులోంచి వెళ్ళిపోండని ధైర్యంగా చెప్పొచ్చు కదా!
నా ఓకే.
అంటే సత్యంగా ఉన్నవాడు ఒక్కడైనా చాలు.
అవునమ్మా.
ఆ! అసత్యంగా ఉన్నోళ్ళు వంద మందున్నా దానికి చెడ్డ పేరు తప్ప వేరేదేమి రాదు కదా!
అవును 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 అవునమ్మా.
సో, మీరు ఆ పని చేయొచ్చు కదా!
నేను కానీ నాలాంటి వాళ్ళు కానీ మా క్రైస్తవంలో ఎప్పటి నుంచో దీని మీద నిరంతరాయంగా ఫైటింగ్ జరుగుతూనే ఉంది.
ఓకే.
నిరంతరాయంగా ఫైటింగ్ జరుగుతూనే ఉంటుంది. పొర్రపాటును కూడా ఒప్పుకో. ఒకవేళ హైందవుల గురించి మాట్లాడడానికి మేము వెనకాడతామేమో కానీ, ఎందుకంటే అది మాకు సంబంధం లేనటువంటి విషయం, వాళ్ళ విశ్వాసంలోకి వెళ్ళడం. కానీ వీళ్ళు క్రిస్టియన్స్ అని పేరు పెట్టుకున్నారు కదా, బైబిల్ పట్టుకున్నారు కదా, ఎప్పటికప్పుడు వాళ్ళ మీద మాట్లాడుతూనే ఉంటాం, ఎప్పటికప్పుడు మాట్లాడుతూనే ఉంటాం, ఎప్పటికప్పుడు కడుగుతూనే ఉంటాం. ఇప్పుడు నా ఛానల్ కానీ మిగిలినటువంటి వ్యక్తులను చూస్తే ఏంటంటే ఇది తప్పు ఇది తప్పు అనే మాట్లాడుతూ ఉంటాం. కానీ మనం మార్చడం మార్చలేకపోవడం మన చేతిలో ఉండదు. చెప్పడం వరకు మనం చేస్తాం కానీ వాళ్ళు మారతారా లేదా అన్నది మనకు సంబంధం లేదు.
అంటే మీరు ఒక స్ట్రిక్ట్‌గా ఒక రూల్ పాస్ చేస్తే చేంజ్ వస్తుందేమో గదా!
ఎవరు రూల్ పాస్ చేస్తారు? ఇది భక్తి అన్నది వ్యక్తిగతం అమ్మా.
ఓకే.
భక్తి విశ్వాసం అన్నది వ్యక్తిగతం. ఒక నేను చెట్టు దగ్గరికి వెళ్తాను, చెట్టు నా దేవుడు అంటే వాడిని మనం ఏం చేయగలుగుతాం? చెప్పగలుగుతాం. ఈ బైబిల్ ఇలా చెప్పట్లేదు, విగ్రహారాధన తప్పు, దేవుని విగ్రహంలో వెదకూడదు అని చెప్పగలుగుతాం. ఈ మేరీ మాతను, యేసు విగ్రహము లేకపోతే ఇంకోటి ఇలా ఎందుకని అలా చేస్తున్నారని చెప్పినప్పుడు చెప్పగలుగుతాం. కానీ వాళ్ళ మనసులు మార్చలేము. నా ఇష్టం అంటాడు వాడు. కాబట్టి విశ్వాసం అన్నది వ్యక్తిగతం, భక్తి అన్నది వ్యక్తిగతం. కాబట్టి ఇది రూల్ పాస్ చేయడం వల్ల జరగదు. ఇది రూల్ పాస్ చేయడం జరగదు.
ఓకే.
ఇప్పుడు ఎందుకు రోడ్డు పక్కన ఏదైనా గుడి కట్టారనుకోండి, ఏ గవర్నమెంట్ దాన్ని కదిలించలేదు. ఎందుకని? ఇది మనోభావాలతో ముడిపడినటువంటి విషయం.
అంటే మీరు ఒక హిందువుని గాని, ఒక ముస్లింని మి మిగిలిన వాళ్ళని హిన్ క్రిస్టియన్‌గా మార్చేస్తున్నప్పుడు మీ క్రిస్టియన్స్‌నే ఒరిజినల్ క్రిస్టియన్స్‌గా మార్చలేరా?
ఆ ప్రయత్నమే చేస్తున్నామా. ఇప్పుడు ఈ వేదిక మీద కూర్చొని ఆర్సిఎం మిషన్ అనేది, రోమన్ క్యాథలిక్ మిషన్ అనేది, అది విగ్రహారాధనకు సంబంధించింది, బైబుల్కి దానికి ఏ సంబంధం లేదు, christianity కి దానికి ఏ సంబంధం లేదు అన్నటువంటి ఈ స్టేట్మెంట్ చిన్నదనుకుంటున్నారా?
ఓకే.
చిన్నదనుకుంటున్నారా? ఇది బయటకు వెళ్ళిన తర్వాత రోమన్ క్యాథలిక్ మిషన్ అన్నది బైబుల్కి అగెయిన్స్ట్, క్రైస్తవ్యం కాదు, అది బైబుల్ పట్టుకున్న హైందవులు వాళ్ళు. ఇంకా ఎక్కువ మాట్లాడితే హైందవులు విగ్రహారం చేస్తున్నారంటే వాళ్ళకి ఒక అర్థం ఉంది, ఒక బేస్ ఉంది. కానీ బైబుల్ పట్టుకుని విగ్రహారం చేస్తున్నారంటే వీళ్ళు హైందవులు కంటే కూడా ఇంకా తక్కువ.
మీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
బైబిల్ పట్టుకొని బైబిల్ ఏదైతే వద్దు అంటున్న దాన్ని చేస్తున్నారో వీళ్ళకంటే హైందవులే ఎక్కువ. బైబిల్ పట్టుకున్నటువంటి హైందవుల్ని ఆర్సీఎం అంటారు. ఇది ఎప్పటి నుంచో చెప్తున్నాను నేను.
అవునా? ఓకే.
కాబట్టి ఎప్పటి నుంచో ఫైటింగ్. వీళ్ళు క్రైస్తవులు కాదమ్మా. వాళ్ళను ఇప్పుడు మీరు ఇంత ప్రశ్న అడుగుతున్నారు అంటే ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు, బతుకమ్మ ఆడుతున్నారు అంటున్నారంటే ఎంత అవమానం అది క్రైస్తవ్యానికి. ఇలా అవమా అవమానకరంగా బ్రతుకుతున్నటువంటి వీళ్ళు బైబిల్కి వ్యతిరేకంగా, మరి వీళ్ళని క్రైస్తవులని ఎలా అంటారు? అను.
ఇంకొకటి ఇప్పుడు అంటే christianity ని బ్యాన్ చేసిన కొన్ని దేశాలున్నాయి. కొరియా, సోమాలియా అండ్ ఆఫ్ఘనిస్తాన్, చాలా దేశాలున్నాయి.
ఆహా ఆహా
ఈ దేశాల్లో ఎందుకని christianity వ్యాప్తి చెందట్లేదంటారు? అంటే నా క్వశ్చన్ పూర్తయిపోతే.
క్రిస్టి ఓ లే లే మీరు అన్న దాంట్లో సగం ఆన్సర్ వచ్చింది.
ఓకే.
christianity ని బ్యాన్ చేసిన కంట్రీలు అన్నారు కదా, కొరియాలో ఎప్పుడు బ్యాన్ చేశారమ్మా?
North Korea.
ఎప్పుడు బ్యాన్ చేశారు, ఎక్కడ బ్యాన్ చేశారు, ఎందుకు బ్యాన్ చేసి చెప్తారు ఒకసారి?
ఏమో నేను విన్నాను, చూశాను. నేను
రైట్, అది వచ్చిన సమస్య. విన్నారు, ఎవరో చెప్తే విన్నారు తప్ప ఎప్పుడు బ్యాన్ చేశారు, ఎందుకు బ్యాన్ చేశారు, ఎవరు బ్యాన్ చేశారు అన్నది కావాలి.
చూడండి ఒకసారి మీరే ఇంటర్నెట్లో కొట్టి చూడండి.
లే మీరే చూడండి, మీరు దీన్ని తెర మీద వినండి, ఇదంతా ఫేక్ అమ్మా.
christianity ని బ్యాన్ చేసిన దేశాలను కొడితే ఇవి లిస్ట్ వచ్చాయి.
వాట్సాప్ యూనివర్సిటీలో తిరుగుతున్నటువంటి సబ్జెక్ట్ ఇది.
సరే, ఇది ఫేక్ అనుకుందాము. అమెరికాలో కూడా ఒక స్కూల్లో, అంటే ఒక అమెరికాలో ఒక రాష్ట్రంలో ఒక స్కూల్లో కూడా ఈ క్రిస్టియన్ బైబిల్ని బ్యాన్ చేశారు. ఇది కూడా అబద్ధమేనంటారా?
ఏ స్కూల్ అది?
దావో స్కూల్.
ఏ స్కూల్ అది, ఎందుకో ఒకసారి చెప్పండి.
యా చెప్తా, రాష్ట్రం కూడా చెప్తా, మీరు కావాలంటే ఒకసారి.
రాష్ట్రం కూడా చెప్పండి, ఎందుకో రీజన్ కూడా చెప్పండి.
అంటే ఇందులో క్రైమ్ ఎక్కువ ఉంది, న్యూడిటీ ఎక్కువ ఉంది.
నేను అదేనమ్మా అంటున్నాను, ఏ స్కూల్ అది, ఎప్పుడు అది, రీజన్ ఏంటి, ఎవరు ఒకసారి చెప్పండి. వాట్సాప్ యూనివర్సిటీలో చదివి ఊరికే ఒక తప్పుడు అభిప్రాయాన్ని సమాజంలో పంపించకండి.
ఆహా లేదు, అంటే న్యూస్లో వచ్చింది కూడా అబద్ధమేనా?
లేలే అమ్మా, ఒకటి అది వాట్సాప్ యూనివర్సిటీ.
ఉటా రాష్ట్రం, స్టాక్ లేక్ నగరం.
ఆహా, ఏంటి రీజన్ ఏంటంట
ఇదే చెప్పాను కదా, అంటే న్యూడిటీ ఎక్కువ ఉంది.
చదవండి, ఏంటి అది ఒకసారి నేను కూడా టైప్ చేస్తాను చెప్పండి. ఏమని కొట్టారు ఏమని కొట్టారు చెప్పండి.
ఆ చూడండి కావాలంటే. బ్యాండ్ కంట్రీ, christianity ని బ్యాన్ చేసిన కంట్రీస్. ఇది ఇప్పుడు నేను కొత్తగా పుట్టించట్లేదు, నాకు ఆధారంతో నేను ఇప్పుడు మనం ఏదన్నా కాదండి, ఇప్పుడు మనం ఏదన్నా కొట్టండి చూడండి.
christianity బ్యాండ్ కంట్రీస్, ఓకే నేను కొడతానమ్మా. christianity బ్యాండ్ కంట్రీస్, ఓకేనా?
యా, యుఎస్లో.
చదువుతున్నానమ్మా. There are no countries that formally ban Christianity, but some countries have laws and policies that restrict religious freedom. In some countries Christian face persecution including imprisonment, torture and execution. చదవండమ్మా. There are no countries that, చూడండి చదివి వినిపించండి ఒకసారి. వాట్సాప్ యూనివర్సిటీలో వంద రాస్తారమ్మా బైబిల్ మీద క్రైస్తవానికి వ్యతిరేకంగా.
But some countries but some countries అయితే ఉన్నాయి.
No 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 but లేదు ఇక్కడ, ఇక్కడ నో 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 ఇక్కడ బట్ లేదు.
నేను అన్ని అమెరికాలో అన్ని అని చెప్పట్లేదు, కొన్ని అయితే ఉన్నాయి.
ఒకటి ఇక్కడ ఇక్కడ బట్ లేదు. మీరు చెప్పిన టైటిల్నే కొట్టాను, ఇక్కడ బట్ లేదు. ఇక్కడ there are no countries that formally ban Christianity, but some countries have laws and policies that restrict religious freedom.
okay, అయితే నేను ఇప్పుడు
అంటే రిలీజియస్ ఫ్రీడమ్ రెస్ట్రిక్ట్ చేస్తున్నారంటే అవి తప్పుడు కంట్రీస్ అని, కానీ బ్యాన్ చేశారన్నది వాట్సాప్ యూనివర్సిటీ అమ్మ. ఒక విద్వేషాన్ని క్రైస్తవం మీద నూరిపోస్తున్నారు.
మీరు చెప్పింది కొట్టాను.
Can trigger investigations, torture, and executions.
ఈ దేశాలన్నింటిలో
అవి
Flows like an inexhaustible
కూడా
persecute చేయబడుతున్న దేశాలు అవి, బ్యాన్ చేసిన కంట్రీస్ కాదు.
river. There are lands where faith rises as an act of bold
Persecution different, ban different.
అంటే Christians అని
defiance, where the Bible,
అది
ఒక అంటే దేవుణ్ణి
that book that has changed the course of souls.
ఆఫ్ చేయండి, డిస్టర్బెన్స్ అవుతుంది.
దేవుణ్ణి నమ్మితే వాళ్ళక్కడ ఊరుకోరు. ఎందుకని అంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళక్కడ బ్యాన్ చేశారో లేదా మనకు అనవసరం.
<laughs> అనవసరం కాదు, బ్యాన్ చేయలేదు.
అంటే ఈ సనాతన ధర్మంలో ఎవరు ఏమి అనరు. ఇప్పుడు సౌదీలో కానీ మిగిలిన చోట్ల
అమ్మమ్మ లే, అయ్యో ఆ మాట తప్పు కానీ, ఆ మాట తప్పు కానీ అయితే అలే అదే పెద్ద బూత్ కానీ ఇక్కడ ఎవరు ఏమన్నారు పెద్ద బూత్ అది.
ఇక్కడ ఎవరు ఏం అనరని. ఆ! ఓకే.
అయితే నేను దాని జోలికి పోదలుచుకోవట్లేదు, ఇంకా దాన్ని టచ్ చేయను. నేను ఎంతసేపు బైబిల్ గురించి మాట్లాడతాను.
ఓకే.
christianity ని ఏ కంట్రీలో బ్యాన్ చేయలేదు. అయితే క్రిస్టియన్స్ పర్సిక్యూట్ చేయబడుతున్నారు.
ఓకే.
పర్సిక్యూట్ అంటే హింసించబడుతున్నారు. ఎందుకని? రిలీజియస్ ఫ్రీడమ్ను వాళ్ళ చేతులు తీసుకొని ఆ కంట్రీస్ ఆ రిలీజియస్ ఫ్రీడమ్ రిలీజియస్ ఫ్రీడమ్ లేకుండా క్రిస్టియన్స్ పర్సిక్యూట్ చేస్తున్నారు. అంటే వినండి వినండమ్మా, ఎందుకు అంటే వాళ్ళ దేశంలోకి అవి ఎంటర్ అయినప్పుడు కొన్ని దేశాలు ఉన్నాయి, అవి ఎంతసేపు డార్వినిజం మీద నడుస్తాయి.
ఎందుకని అక్కడ అవుతుంది? ఇక్కడ ఎందుకు? హ్మ్. చెప్పు.
డార్వినిజం మీదనో లేకపోతే ఏథిజం మీదనో ఇలా ఏంటంటే వాళ్ళకు కొన్ని రూల్స్ ఉంటాయి, ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కెనడా అనుకోండి, అక్కడ ఏంటి ఎల్జీబీటీ కమ్యూనిటీ ఎక్కువ ఉంటారు.
అవును.
అలా ఏంటంటే వాళ్ళ స్వేచ్ఛగా బ్రతికేదానికి ఈ బైబిల్ బోధించేటప్పుడు ఏంటంటే బైబిల్ అది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇది చేయకూడదు అంటది. అలాంటప్పుడు ఏమవుతుంది, వీళ్ళ స్వేచ్ఛకు అంతరాయం కలుగుతుంది. దానికోసమని బైబిల్ మీద దాడి చేస్తున్న తప్ప, క్రైస్తవుల మీద దాడి చేస్తున్న తప్ప బైబిల్ బ్యాన్ చేసేది ఏ కంట్రీ ఇప్పుడు దాకా లేదని గూగుల్ ఇచ్చినటువంటి సమాచారం.
ఓకే.
బైబిల్ బ్యాన్ చేశారని ఈ ఎవరైతే
అంటే మీరు చెప్తే సమాచారం, మేం చెప్తే ఫేక్.
అమ్మా ఇప్పుడు ఇది గూగుల్ అమ్మా, మీరు చెప్పిందిగా టైప్ చేశాను నేను.
అదే మీరు చెప్తే
అంటే ఇప్పుడు మీరు చెప్పిందని టైప్ చేశాను. ఇక్కడ ఏం రాశాను చూడండి, ఏం రాశాను? మీరు చెప్పింది రాశాను. ఇక్కడ మీరు చెప్పిన దాన్ని గూగుల్ వచ్చింది అంటే గూగుల్ నంబర్ ఏంటి? నేను ఈ టాపిక్ లేవదీలే.
అమ్మ నేను కూడా ఒక వీడియో చూయించాను కదా! అది అబద్ధమా?
వినండి వినండి, ఇప్పుడు మీరు చెప్పింది నేను టైప్ చేశాను, నేను ఈ టాపిక్ లేవనెత్తలే.
ఆ! సరే మీరు మీరు చెప్పిన కంట్రీస్‌ని నేను కూడా చూపించాను మరి.
లేలే మీరు నాకు చూపించలే, అదేదో వీడియో ప్లే చేశారు.
హ్మ్.
వీడియో అన్నది వాళ్ళు ఇష్టం వచ్చింది చేసుకుంటారు రూమ్లో కూర్చొని.
ఓకే.
ఇది గూగుల్ ఇచ్చిన సమాచారం.
ఓకే. అంటే గూగుల్ అన్నీ కరెక్ట్. ఒక వీడియోలో చూసాను మీరు గూగుల్ చెప్పినయి నమ్మకండి అని కూడా అన్నారు మీరు.
అమ్మా అమ్మమ్మ ఒకటి ఇది సెక్యులర్ విషయం, ఇది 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 ఓకేనా, ఇందులో బయాస లేదు, ఒక పక్షపాత ధోరణి లేదు.
ఓకే.
ఇది ఇంతవరకు నమ్మొచ్చు, దీన్ని హిస్టరీ పరంగాను సైన్స్ పరంగా నమ్మొచ్చు, ఓకేనా. మీరు ఇచ్చింది ఇక్కడ కొట్టాను. మీరు వాట్సాప్ యూనివర్సిటీలో చూసి బైబుల్ బ్యాన్ చేయబడింది, Christian ban, sorry sorry
సరే అక్కడైతే క్రిస్టియన్స్‌కైతే ఇబ్బందయితే ఉంది.
పర్సిక్యూషన్ ఉంది. ఎందుకు పర్సిక్యూషన్ ఉంది? ఇప్పుడు స్త్రీ పురుషుని వేషం వేసుకోకూడదు, పురుషుడు స్త్రీ వేషం వేసుకోకూడదు అని బైబిల్లో రాయబడింది. అంటే బట్టలే మార్చుకోకూడదు, ఎక్స్చేంజ్ చేసుకోకూడదని. ఇంకా ఏకంగా లింగ మార్పిడి చేసుకుంటున్నటువంటి వాళ్ళకి ఎంత ఎబ్బెట్టుకుంటుంది, ఎంత కష్టంగా ఉంటుంది బైబిల్ అనేది. సో వాళ్ళ స్వేచ్ఛను బైబిల్ క్వశ్చన్ చేస్తుంది కాబట్టి బైబిల్ లేకుండా చేద్దాం, christianity లేకుండా చేద్దాం, అది వాళ్ళ వ్యక్తిగతమైన సమస్య. అది christianity లో తప్పు ఉందని కాదు.
ఓకే.
అదే అమ్మా, ఇప్పుడు మా తాగకూడదు అని రూల్ పాస్ చేసింది అనుకో, తాగుడు బదులంతా ఏడుస్తారు.